Very good morning అండి. ఏపీ బీజేపీ అధ్యక్షురాలి లేఖతోనే భారత ఎన్నికల సంఘంలో కదలిక వచ్చిందా? ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఈ మధ్యనే ఒక ఆరుగురు ఐపీఎస్ఎల్ని ఎన్నికల సంఘం వారు విధుల నుంచి తప్పించారండి. అయితే అంతకుముందు చాలాసార్లు టీడీపీ కానివ్వండి, ఇతర ప్రతిపక్షాలు కానివ్వండి ఫిర్యాదు చేస్తూ వచ్చినాయి వైకాపా మీద, వైకాపా ఎన్నికల యంత్రాంగాన్ని, ఎస్పెషల్లీ పోలీసు యంత్రాంగాన్ని, ఐఏఎస్ యంత్రాంగాన్ని ఏ విధంగా దుర్వినియోగం చేస్తుందనే విషయం. కానీ పురంధేశ్వరి గారు మార్చి ఇరవై ఆరవ తేదీన రాసిన లేఖ మీద స్పందించి ఈ రకమైన నిర్ణయం తీసుకున్నారా అనే అనుమానం ఇప్పుడు వస్తోంది. ఎందుకంటే ఆవిడ మార్చి ఇరవై ఆరున ఈసీకి ఒక లేఖ రాశారు. ఆ లేఖలో ఇరవై రెండు మంది ఐపీఎస్ఎల్ని వీళ్ళని తొలగించాలి, పక్కకు తప్పించండి అని చెప్పి కోరారు. నిర్దిష్టంగా పేర్లు, ఆరోపణలు ఇచ్చారు ఆ లేఖలో. ఊరికే వేగ్గా ఆరోపణలు చేయలేదు. ఆవిడ ఇంటెలిజెన్స్ చీఫ్ గురించి, అలాగే కొంతమంది ఎస్పీల గురించి స్పెసిఫిక్గా వాళ్ళ మీద ఉన్న ఆరోపణలు రాశారు. వీళ్ళంతా కూడా వైసీపీ జేబులో మనుషులుగా మారారు. నిష్పాక్షిక ఎన్నికలు జరగాలంటే ఈ ఐపీఎస్ఎల్ని పక్కకు తప్పించాలని చెప్పి కోరారు. ఆ తర్వాత వెంటనే వీళ్ళల్లో ఆరుగురిని ఎన్నికల సంఘం తక్షణమే విధుల నుంచి తొలగి వీళ్ళని తొలగించండి అని చెప్పి రాష్ట్ర ఎన్నికల సంఘాన్ని ఆదేశించింది. ఆ మేరకి చీఫ్ సెక్రటరీ గారు తొలగించారు కూడా. వాళ్ళ పేర్లు మాకు తెలుసు ఆల్రెడీ. వాళ్ళు ఎవరంటే చిత్తూరు జిల్లా ఎస్పీ జాషువా గారు, పల్నాడు జిల్లా ఎస్పీ రవిశంకర్ రెడ్డి రవిశంకర్ రెడ్డి గారు, అలాగే నెల్లూరు ఎస్పీ తిరుమలేశ్వర్ రెడ్డి గారు, ప్రకాశం జిల్లా ఎస్పీ పరమేశ్వర్ రెడ్డి గారు, వీళ్ళతో పాటు గుంటూరు జిల్లా ఐజీ పాలరాజు గారు. వీళ్ళందరినీ కూడా ఇప్పటికే ఎన్నికల సంఘం ఎన్నికల విధుల నుంచి తప్పించింది. ఎన్నికల విధులకి దూరంగా పెట్టండి ఈ ఎన్నికలు అయ్యే వరకు అని కూడా చెప్పింది. వీరందరూ కూడా పురంధేశ్వరి గారు ఎన్నికల సంఘానికి రాసిన లిస్టులో వీళ్ళ పేర్లు ఉన్నాయండి. వీళ్ళ పేర్లు కాకుండా ఇంకా అదనంగా చాలామంది ఉన్నాయి. మొత్తం ఇరవై రెండు మంది. ఎవరు ఇరవై రెండు మంది? డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి గారు, intelligence chief D G P Sitaramanjaneyulu గారు, కడప జిల్లా ఎస్పీ సిద్ధార్థ కౌశల్ గారు, disaster management D G P V Sunil Kumar, గతంలో సిఐడికి చీఫ్గా ఉండేవాడు ఈయన, సిఐడి అదనపు డీజీ సంజయ్ గారు, కర్నూలు డిఐజీ విజయరావు గారు, అనంతపురం ఎస్పీ అంబురాజన్ గారిని కూడా ఈ లిస్టులో నేను చెప్పడం మర్చిపోయాను, ఆయన కూడా అక్కడి నుంచి బదిలీ చేశారు, విధుల నుంచి తప్పించారండి. Anand Reddy S P non cadre అయిన, రిషాంత్ రెడ్డి పేరు చాలాసార్లు విన్నాం మనం, ఈయన ప్రస్తుతం ఎస్పీ కౌంటర్ ఇంటెలిజెన్స్లో ఉన్నాడు. అలాగే Ammireddy D I G Anantapuram, Fakirappa joint C P Visakhapatnam, K Raghuramareddy vigilance I G, ఈయన చాలా ప్రముఖుడు, చాలా దగ్గరవాడు జగన్మోహన్ రెడ్డి గారికి. చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్లో ఈయనే ఉన్నాడు, చాలా కేసుల్లో ఈయనే ఉన్నాడు.
జి కృష్ణకాంత్ ఎస్పీ కర్నూలు జిల్లా, క్రాంతిరాణా కమిషనర్ విజయవాడ, రఘువీరారెడ్డి ఎస్పీ నంద్యాల. మొత్తం ఇరవై రెండు మంది అండి. ఇరవై రెండు మందిలో ఆరుగురిని ఇప్పటికే ఈసీ వారు బదిలీ చేశారు, ఎన్నికల విధులకి దూరంగా పెట్టారు. మిగతా వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటారో లేదో ఇప్పుడు చూడాలండి. అయితే ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ ఏమిటంటే, ఏపీ బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు రాసిన లేఖ తర్వాతనే ఈ పరిణామాలు జరిగినాయి. కానీ లేఖ బయట పడలేదు. ఈ లేఖని ఇవాళ ఆంధ్రజ్యోతిలో రాశారు. ఈ లేఖ గురించి వైసీపీ ఐపీఎస్లు అనే పేరుతోటి. సో ఇప్పుడు ఈ ఆరుగురితో పాటు మరికొంతమంది మీద కూడా ఎన్నికల సంఘం వారు వేటు వేస్తారా లేదా అనేది ఇప్పుడు అందరూ గమనిస్తున్న విషయం అండి. మలివేటు ఎవరిపై అని కూడా వీళ్ళు ఒకటి ఇచ్చారు. సీమలో ఓ డిఐజీ, అలాగే కోస్తా ఐజీ వీళ్ళని ఖచ్చితంగా బదిలీ చేయబోతున్నారు. అదనపు డీజీ ర్యాంక్ అధికారిపైన కన్ను. అదనపు డీజీ అంటే సంజయ్ గారు, సో ఆయన మీద కూడా కన్ను ఉన్నది ఎన్నికల సంఘానికి. అదే దారిలో మరో ముగ్గురు ఎస్పీలు కూడా ఉన్నారు. రేపో మాపో ఎన్నికల సంఘం వారు దీని మీద ఒక నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం ఉంది అనేది జ్యోతి వార్త. మొత్తానికి ఎన్నికల సంఘం యాక్షన్ తీసుకోవడం మొదలుపెట్టిందండి. ఆల్రెడీ ఐఏఎస్ను కూడా ముగ్గురిని బదిలీ చేయడం చూసాము. ఇప్పుడు పురంధేశ్వరి గారి లిస్టు ప్రకారం అయితే ఇరవై రెండు మందిలో చాలా ముఖ్యులు ఉన్నారు. అందులో మరీ ముఖ్యంగా డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి గారు. ఆయన ఇప్పుడు ప్రస్తుతం ఇన్ఛార్జ్ డీజీపీగానే ఉన్నారు గత రెండేళ్లుగా. కాబట్టి ఆయన తొలగించి మరొకరిని పెట్టేటువంటి అవకాశం ఉంది అనేది ఒక సమాచారం. దీంతోపాటు ఈ లిస్టులో ఇచ్చినటువంటి వారిలో మరికొంతమందిని కూడా ఒకటి రెండు రోజుల్లోనే ఎన్నికల సంఘం వాళ్ళు ఎన్నికల విధుల నుంచి తప్పించేటువంటి అవకాశం ఉంది.